రఘురామకృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలి. దళిత ద్రోహి రఘురామకృష్ణరాజుని వెంటనే లాలే పివి సునీల్ కుమార్ గారి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. సభాపతి స్థానంలో కూర్చోబెట్ట మీరు చేసిన పెద్ద నేరం. ఒక్క మాటలో చెప్పాలంటే రఘురామకృష్ణంరాజు అనే ఒక గంజాయి మొక్కని, ఒక విషపురుగుని తీసుకొచ్చి నీ పక్కన పెట్టుకొని నీ పార్టీ రాజకీయ సమాజ జీవితానికి, నీ జీవితానికి, మీ కొడుకు జీవితానికి, టోటల్గా తెలుగుదేశం పార్టీకి రాజకీయ సమాధి మీరే గుంటతో పూడ్చిపెట్టి కట్టేస్తున్నారు. ఇది మీకు అర్థమవుతుందో లేదో. వీడు ఒక పెద్ద రోగని భారతదేశం మొత్తానికి తెలుసు. రఘురామకృష్ణరాజు అనేవాడు ఒక పెద్ద రోగని మొత్తానికి తెలుసు. మరి అటువంటి రఘురామకృష్ణరాజును ముందు అరెస్ట్ చేయకుండా అతను వచ్చి ఒక I P S officer I P S officer Indian police service, అటువంటి స్టేట్ లెవెల్ అధికారిని మీరు అరెస్ట్ చేస్తారా లేదా, ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పేసి ఎలా ప్రశ్నిస్తాడు? రఘురామకృష్ణరాజుకు తెలుసో తెలీదో, అరెస్ట్ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు రిమాండ్లో ఉంటేనే సస్పెండ్ చేయాలి. అలా కాకుండా ఎన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా పోస్టింగ్ ఇవ్వాలి. పోస్టింగ్ ఇవ్వకుండా ఉండటం మొదటి నేరం అయితే, రెండవది ఈ పిచ్చోడిని సునీల్ కుమార్ గారి మీదకి రెచ్చగొట్టి మీరు మీరు వెనకుండి సునీల్ కుమార్ గారి మీదకి రెచ్చగొట్టి వీడితో మాట్లాడిస్తున్నారు. శాసనసభాధిపతి అంటే వాడు చాలా రిజర్వ్గా ఉండాల్సిన క్యాండిడేట్. వాడు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు అండి? వాడు నేను గుంటూరు జైలుకు జైల్లో తిరుగుతూ ఉన్నాడు, లోపల చేయండి అండి. వాడు జైల్లో ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు మీరు స్పీకర్గా సభాపతి స్థానంలో ఎందుకు కూర్చోబెడతారు చంద్రబాబు నాయుడు గారు? అని తీసుకెళ్ళి గుంటూరు జైల్లో కూర్చోబెట్టండి, హ్యాపీగా ఉంటాడు. సునీల్ కుమార్ గారి మీద ఏమైనా ఆరోపణలు కనుక ఉంటే మీరు కమిషన్ వేశారు. మొదట రమణమూర్తి గారు అనే కమిషన్ వేశారు. ఆయన సక్రమంగా ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాడు న్యాయబద్ధంగా. ఈ రఘురామకృష్ణరాజు అనేవాడు ఆయన ఫోర్స్ చేసి సునీల్ కుమార్ గారిని నచ్చినగా అరెస్ట్ చేస్తావా లేదా, అరెస్ట్ చేస్తావా లేదా అని గొడవ చేస్తే ఆయనకై ఆయన తట్టుకోలేక ఆ ప్రెషర్ని ఆయనకై ఆయన లెటర్ ఇచ్చి నేను తప్పుకున్నానేలాగా చేసి ఇప్పుడు దామోదర్ గారిని తీసుకొచ్చి వేశారు. దామోదర్ గారి మీద మేమైతే ఒక మేమైతే ఖచ్చితంగా చెప్పగలం, దామోదర్ గారు మీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వచ్చిన వెంటనే ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి డి డీజీపీ కేడర్ రిటైర్ అయినటువంటి జైపాల్ జైపాల్ సింగ్ గారు జైపాల్ సింగ్ గారేనా జైపాల్ సింగ్ గారిని మీరు అరెస్ట్ చేసేసారు. ఇమీడియట్గా అరెస్ట్ చేయించి బెయిల్ కూడా రాకుండా చేశారు. వెయ్యి విజయపాల్ వెయ్యి కోట్లు తిన్న రాబందుకి ఎలా బెయిల్ వచ్చింది? విజయపాల్ గారికి ఇంతవరకు బెయిల్ ఎందుకు రాలేదు? సో ఇది మీ కమ్మరాజ్యం అంట నేను. కమ్మరాజ్యంలో షెడ్యూల్డ్ క్యాస్ట్ అధికారుల మీద, షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళ మీద దాడి అంట. ఇప్పటికే మీరు మాలా మాదిగలు కలిసి ఉంటే ఏం జరుగుద్దో తెలుసు కాబట్టి మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చును రగిల్చి వర్గీకరణాన్ని తొక్కని తోడని ఏదో ఏదో చేసేసి వాళ్ళని తగాదలు పెట్టి వాళ్ళు కొట్టుకునేలాగా చేస్తూ వాళ్ళు ఎటు కొట్టుకుంటున్నారు కాబట్టి ఈ మధ్యలో నా మీద ఎవరికి నీకు నాకు ఎవరి మీద అయితే కక్షలు ఉన్నాయో వాళ్ళందరినీ జైల్లో పెట్టాలనే ఉద్దేశంతో సునీల్ కుమార్ గారి మీద మీరు చర్యలు తీసుకున్నట్టు మాకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరైతే నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున అన్ని మాల సంఘాల తరఫున చెప్పేది ఒకటే, మీరు మాలల మీద ఏకపక్షంగా దాడి చేస్తున్నారు, అంతేకాకుండా మాల అధికారులు కూడా జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, ఇటువంటి కనుక మీరు కనుక మానుకోకపోయినా, ఇమీడియట్గా రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేయకపోయినా ఈ కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమం అవుతుంది. దానికి మీరు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ మూలంగా తెలియజేస్తుంది చంద్రబాబు నాయుడు గారు.
ఎన్జే విద్యాసాగర్, వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. గత కొన్ని నెలలుగా దళిత సామాజిక వర్గానికి చెందిన ఉన్నతాధికారి, పోలీసు డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారి, ఐపీఎస్ ఆఫీసర్ అయిన పివి సునీల్ కుమార్ గారి మీద అనేక నిందారోపణలతో పేపర్లలో మొట్టమొదటి పేజీల్లోనే ఆయన ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రచురిస్తూ ఉన్నారు. అంతకుముందు కూడా చాలామంది అధికారులని, బుడితి రాజశేఖర్ గారిని, జిఎస్ఆర్కే విజయ్ కుమార్ గారిని, ఎవరైతే స్ట్రీమ్లో మెయిన్ స్ట్రీమ్లో ఉన్నారో ఆ దళిత అధికారుల్ని ఒక పథకం ప్రకారం అవమానిస్తూ ఉన్నారు. అదొక సపరేట్ కేసు అయితే, పివి సునీల్ కుమార్ గారి మీద కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్లో ఈయన హస్తం ఉందని చెప్తారు. ఎక్కడైనా బ్రిటిష్ గవర్నమెంట్లో అయినా ఇండియన్ గవర్నమెంట్లో అయినా ఒక కస్టడీలో ఉన్న ఖైదీని కొట్టేది మామూలు కానిస్టేబుల్, లేదంటే ఏఎస్ఐ, ఎస్ఐ. మధ్యలో ఏడెనిమిది ర్యాంకులు ఉన్నాయి సునీల్ కుమార్ గారికి కానిస్టేబుల్కి మధ్యలో. అలాంటిది ఆయన వచ్చి ఈయన కొట్టాడని చెప్తున్నారు. ఒకవేళ మేము ఒక దళిత అధికారి కాబట్టి, మేము దళిత నాయకులం కాబట్టి సునీల్ కుమార్ గారిని ఎగ్జామ్ చేయమని మేము చెప్పట్లా. మీకు గనక ఆధారం ఉంటే, ఒక్క ఆధారం, ఆయన రఘురామకృష్ణరాజు గారి మీద ఆయన ఒక దెబ్బ వేసాడో లేకపోతే కస్టడీలో ఉన్నప్పుడు ఆయన కొట్టాడని చిన్న ఆధారం ఉన్నా చట్టబద్ధంగా చర్య తీసుకోవచ్చు, కాదంటలేదు. కానీ మీరు ఇందులో జగన్ కూడా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ని ఎందుకు డిమాండ్ చేయట్లేదు? ఈయన సునీల్ కుమార్ గారు అరెస్ట్ని ఎందుకు చేస్తున్నారు? సునీల్ కుమార్ గారి అరెస్ట్ గురించి నిన్న మీరు వచ్చి గుంటూరులో వచ్చి ఇక్కడ చాలా కేసును ప్రభావితం చేసే విధంగా మాట్లాడారు. అక్కడ ఉన్న సాక్షులు కూడా మీరు చెప్పారు, ఐడెంటిఫికేషన్ పేరేట్కి వచ్చారు, మీ మీద ఎవరో గుండెల మీద కూర్చున్నారన్నారు, వాళ్ళని గుర్తుపట్టేమని చెబుతున్నారు. మీ వర్షన్ మీరు చెప్పాలి. ఈ కేసులో మీరు బాధితులు, ఈ కేసులో నువ్వు విక్టిమ్వి, కానీ నువ్వు శాసిస్తున్నావు. ఇక్కడ కేసు పెట్టావు, గవర్నమెంట్ తేల్చుకోవాలి లేదా జ్యుడిషియరీ తేల్చుకోవాలి. కానీ వాళ్ళిద్దరు డ్యూటీ కూడా నువ్వే చేస్తున్నావు. రఘురామకృష్ణరాజుగా ఉండి నువ్వు విక్టిమ్గా ఉండి నువ్వు చేస్తున్నావు. నువ్వు అసలు వాళ్ళని సాక్షులు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ విచారణ అధికారులు కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో కూర్చుని చేస్తున్నావు. ఇది రాజ్యాంగ విరుద్ధం. పైగా అనేక కేసులు ఇప్పుడే మన చెన్నకేశవులు గారు చెప్పినట్టు అనేక కేసుల్లో ముద్దాయని నువ్వు సంతకం చేసి ఇచ్చినటువంటి అఫిడవిట్ ఉందే, ఎలక్షన్కి ఎలక్షన్కి సంబంధించిన అఫిడవిట్. ఆ అఫిడవిట్లో అన్ని కేసుల్లో ముద్దాయి నువ్వు బయట ఎందుకు తిరుగుతున్నావు? ఒక్క కేసులో ఉన్న సునీల్ కుమార్ గారిని అరెస్ట్ అవ్వాలంటున్నావు. నువ్వు ఇరవై పైగా కేసుల్లో ఉండి నువ్వు బయట స్వేచ్ఛగా తిరుగుతున్నావు, పైగా ఎలక్షన్లో పోటీ చేశావు, గెలిచావు, మళ్ళీ ఉపసభాపతిగా రాజ్యాంగబద్ధమైన పదవిలో కూర్చున్నావు. నీకెట్లా అర్హత ఉంటుంది మాట్లాడే అర్హత? ఈరోజు సునీల్ కుమార్ గారు ఒంటరివాడు కాదు. సునీల్ కుమార్ గారి గురించి నువ్వు ఇప్పుడు వచ్చావు రాజకీయాల్లోకి, ఆయన సర్వీసులో చేరినప్పటి నుంచే కులాలతో సంబంధం లేకుండా పేదవాళ్ళందరికీ, బాధితులందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిస్వార్థంగా సేవ చేశాడు. అలాంటి అభిమానులు కోకొల్లలు ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళు కాకుండా అనేక మంది అణగారిన కులాలు ఆయనకు తరపున ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలు, దళిత ఎంపీలు, బహుజన కులాల ఎంపీలు అందరూ కూడా ఆయన నిన్ననే తిరుమావళవన్ గారు మాట్లాడారు దీని మీద. ఆయన చంద్రశేఖర్ రావణ్ ఎంపీ, ఆయన జోక్యం చేసి రేపు ఆయన రాబోతున్నాడు. ఇది కనుక నువ్వు ఇక్కడతో ఆపకపోతే సునీల్ కుమార్ గారి ఇష్యూ ఒక నేషనల్ ఇష్యూగా అవుతుంది. ఆ నేషనల్ ఇష్యూగా కాకముందే ఈ ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా జోక్యం చేసుకుని ఈయన అదుపులో పెట్టాలి. రఘురామకృష్ణరాజు గారు అంత నమ్మదగ్గ వ్యక్తి కాదని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అతను స్వపక్షంలో విపక్షం, ఏ పార్టీలో ఉంటాడో ఆ పార్టీ వేళ్ళు ఆ పార్టీ వేళ్ళు తొలిచేటువంటి పురుగు పురుగు లాంటి వాడు రఘురామకృష్ణరాజు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఆయన్ని అనేక ఐదు సంవత్సరాల పాటు ఆయన్ని చాలా క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ తిరిగాడు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చాడు. ఇప్పుడు సునీల్ కుమార్ గారి మీద పట్టించుకున్నాడు. మేమేమంటున్నామంటే నువ్వు ఒక చిన్న ఆధారం, ఇదిగో ఈ వేలు ముద్ర లేకపోతే ఈ ఫోటో, ఇది ఉండాలి. నువ్వు అక్కడ ఫ్లెక్సీ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీ తీసేస్తున్నట్టుగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది అక్కడ, వీడియోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది అక్కడ. నువ్వు కసిగా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీ పీకేవు. నువ్వు నిన్ను అసలు ఒక క్షణం కూడా బయట ఉంచకూడదు. నిన్ను బయట ఉంచకపోగా అదేదో ప్రమో అది అంబేద్కర్ను అవమానిస్తే అది ఒక ప్రమోషన్లో భాగం అన్నట్టుగా నిన్ను తీసుకెళ్ళి ఉపసభాపతి మీద కూర్చోబెట్టడమే చంద్ర చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఒక దుశ్చర్య. అది నిన్ను ఉపసభాపతిగా కూర్చోబెట్టడం చాలా దుర్మార్గం అయింది, రాజ్యాంగ విరుద్ధమైంది. నువ్వు ఆ కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎదుర్కోవాలి. దాని మీద మేము చర్య తీసుకుంటాం, దాని మీద మేము ఉద్యమం చేస్తాం. ఈ కేసులో సునీల్ గారు ఒంటరివాడు కాదు, ఆయన వెనక ఇదిగో మేమందరం ఉన్నాం, రాష్ట్రంలో నాయకులందరూ ఉన్నారు, దేశంలో ఉన్నటువంటి ఎంపీలందరూ ఉన్నారు, వాళ్ళందరూ రంగంలో దిగుతారు. అందుకని ఇంతటితో దీన్ని వదిలేసి అది దర్యాప్తు సంస్థకి వదిలేసేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీని వెనక ఇప్పుడు మేము రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి చెన్నకేశవులు గారు, మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నవరపు కిషోర్ గారు, వీసీకే పార్టీ తరఫున మేము మేము కాకుండా ఇంకా బయట చాలా సంఘాలు కూడా చాలా కసిగా ఎదురు చూస్తున్నాం రఘురామకృష్ణరాజు మీద కసి తీర్చుకోవడానికి. అలాంటి పరిస్థితి తేకూడదని దీన్ని వెంటనే రఘురామకృష్ణరాజుని రాజీనామా చేయించి ఈ ఇరవై కేసుల్లో అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
కిషోర్, మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, ఎర్రగడ్డ జైల్లో ఉండాల్సినటువంటి రఘురామరాజు రఘురా రఘురామకృష్ణరాజుని ఎర్రగడ్డ ఆసుపత్రి పిచ్చి ఆసుపత్రిలో ఉండాల్సిన వ్యక్తిని తీసుకొచ్చి ఒక అత్యున్నత పదవి సభాపతి స్థానంలో కూర్చోబెట్టడం సిగ్గుచేటు. దాంతోపాటు రేపు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు కూడా ఈయన వల్ల ఎంతో డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఈయన గతంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి పార్లమెంట్లో కూడా మాట్లాడాడు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మాలా మాదిగల్ని టార్గెట్ చేస్తూ వీళ్ళ మీద హుకుం జారీ చేస్తున్నాడు. ఇతన్ని వెంటనే పార్టీలోంచి సస్పెండ్ చేయాలి. చేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. అతన్ని సభాపతి స్థానం నుంచి గద్దె దించుతాం. Thank you. జై భీమ్, జై మాల.